సార్, jd laxminarayana గారు మాజీ ఐఏఎస్ అధికారి, పార్టీ పెట్టారు, నేషనల్ పార్టీ అంటూ. అంటే ప్రజలు ఆదరిస్తారా? ఆయనకంటూ వ్యక్తిగత ఫ్యాన్ బేస్ అయితే ఉంది. అసలు ఏం చెప్తారు ఆయన గురించి?
వాస్తవానికి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆంధ్రదేశంలో ముఖ్యంగా ఇసుకుపోయారు ప్రజలు. పార్టీలు ఎంతసేపు ఏ పార్టీ చూసుకున్నా కూడా వీడిని వాడు, వాడిని వీడు, నువ్వింత మింగావంటే నువ్వింత మింగావు, నువ్వింత మింగలేదంటే నువ్వింత మింగలేదా అనే యావలోనే వాళ్ళు ఉన్నారనమాట. పోలవరం ప్రాజెక్టు తీసుకున్నా కూడా అది దశ దిశ లేకుండా ఇవాళ వెనకబడిపోయింది. ఒక్క విషయంలో కాదు, అన్ని విషయాల్లో కూడా వెనకబడిపోయింది. దీనికి సమగ్రమైనటువంటి రూపు ఎవరైనా ఇవ్వగలరా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆ సమయంలో ఒకడు ఆశాజ్యోతిలాగా మన jd laxminarayana గారు ఇవాళ ప్రజల్లోకి వచ్చారు. ఆయన అన్నిటి మీద అవగాహన ఉన్న మనిషి, ఆయన అందించగలడు ఈ దేశానికి, ఈ ఆంధ్రదేశానికి కావాల్సినటువంటి ప్రత్యేక హోదాని తీసుకురాగల సర్వశక్తిమంతుడు. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేయగలటువంటి సర్వసమర్థవంతుడు, నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించగలటువంటి సర్వసమర్థుడు. ఆయన దగ్గర అన్ని ప్రణాళికలకు సంబంధించినటువంటి రూపకల్పనలు ఉన్నాయి. రైతుని కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తీసుకొచ్చి కూర్చోబెట్టగలటువంటి సమర్థుడు. ఆర్థికంగా కూడా ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోని అత్యుత్తమైనటువంటి ప్రమాణ కల దేశ దిశగా నడిపించగలటువంటి సమర్థుడు. అందువల్ల ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి మనిషి దొరికాడని ఆయనకి ఆదరణ మేము అందిస్తామని చెప్పి అందరూ ముందుకు వస్తున్నారు. తప్పనిసరిగా ఈ 2024లో ఆయన అసెంబ్లీలోకి మాత్రం అడుగు పెడతాం అనేది జరిగి తీరుతుంది,
జనసేన పార్టీ తరపు నుంచి 2019 ఎన్నికల్లో పోటీ చేశారు, గెలుపు అంచుల దాకా కూడా వచ్చారు. అటువంటి నిజాయితీ పరుడు గెలిస్తే ఖచ్చితంగా ఆ జిల్లా కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి జరుగుతుంది
తప్పనిసరిగా జరుగుద్ది. ఎందుకంటే మరి నిజాయితీపరుడు కావాలి కావాలి కావాలని ఎదురు చూస్తున్నప్పుడు నిజాయితీపరుడు వచ్చినప్పుడు సరే ఆ రోజున పరిస్థితులకి అప్పుడు అక్కడ గెలుపు అనేది లేకపోతే లేకపోయింది, కానీ ఈసారి మాత్రం 100% గెలిచి తీరుతారు.
చెప్తారు సార్. ముఖ్యంగా jd laxminarayana గారి గురించి వ్యక్తిగతంగా మీరు
వ్యక్తిగతంగా అంటే సమర్థుడు, ఆయన సమర్థుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా అవ్వగలడు, ఆ స్థితి కలవాడు. తప్పనిసరిగా ప్రజల్ని తీసుకొచ్చి ముందుకు నడిపించగలటువంటి సర్వశక్తిమంతుడు. అది
జగన్మోహన్ రెడ్డి రూలింగ్ పైన మీ
ఆయన చేస్తున్నారండి, ఆయన తీరులో ఆయన చేస్తున్నారు. రూలింగ్ పార్టీ కాబట్టి మనం ఏం చెప్పినా కూడా ఏదో వ్యతిరేకంగా చెప్పినట్టుగా ఉంటుంది. కానీ తన తీరులో తన పందాలో తను చేసుకుంటూ పోతున్నాడు. కానీ అందులో కన్నా ఈయన ఎక్కువ చేయగలడు, అందులో మటుకు ఎటువంటి సందేశం అనేది లేదు.
జై భారత్ నేషనల్ పార్టీ ఖచ్చితంగా అభ్యర్థులు అసెంబ్లీలో అడుగు పెడతారు ఈసారి.
ఈసారి తప్పనిసరిగా అడుగు పెడతారు, సమస్య లేదు, అడుగు పెడతారు.